మాట్లాడుతూ I love awards అన్నారు.
అవును.
అండ్ అపరిచితుడికి ఎప్పుడో నేషనల్ Award వచ్చింది.
అవును.
ఆ తర్వాత సారీ, శివపుత్రుడికి.
అపరిచితుడు కాదు. నే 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 Yeah, Sivaputrudu, correct.
శివపుత్రుడు. Yeah, Sivaputrudu.
<laughs> I forgot.
Yes sir, శివపుత్రుడికి national Award వచ్చింది.
Yes, మీరు కన్ఫ్యూజ్ చేశారు. ఓకే.
ఆ తర్వాత అపరిచితుడు And I నాన్న, ఈ మూడు ఈ మూడు సినిమాలో కూడా చాలా ఒక డిఫరెంట్ క్యారెక్టర్ మీరు ప్లే చేశారు.
Okay. Yes.
అండ్ యాజ్ ఎ ఫ్యాన్స్ కానీ మేము కానీ అండ్ ఖచ్చితంగా అవార్డ్స్ కొట్టేస్తారని అనుకున్నాము. బట్ అలాంటి క్యారెక్టర్స్ చేసేటప్పుడు మీరు ఎలాంటి విషయాలు మైండ్లో పెట్టుకుంటారు? అవార్డ్స్ వస్తాయి అని మైండ్లో పెట్టుకుంటారా, లేదా నేను ఫ్యాన్స్ని ఆడియన్స్ని?
नहीं नहीं नहीं, every actor wants to reach his fans, wants to reach an audience. అంతే. Awards is incident, like it's not, it doesn't make sense at all. అది అవార్డ్స్ వస్తే బ్యూటిఫుల్గా షోకేస్లో పెట్టి చూసి నవ్వు, హ్యాపీనెస్ అన్నీ ఉంది. బట్ it's fan, ఒక ఫ్యాన్ రోడ్లో చూసి సార్ బాగా చేశారు సార్, ఇప్పుడు మీరు చూసి మీరు అడిగారు కదా, that is like an award for me because you're actually appreciating my work. So thank you for that and thank you for like my అన్ని పిక్చర్స్ని మేము అప్రూవ్ సపోర్ట్ చేస్తారు. I'm sure you will support Thangalaan two and waiting for you to see the movie. Thank you very much.